Hi guys, welcome back my channel Vegfoodies Rjy. వాళ్ళ రెసిపీ meal maker pakodi అండి. మనకి బయట బండి మీద దొరుకుతుంది కదండి, అదే స్టైల్లో మనం ఈరోజు చేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత అందులో మనం మిల్ మేకర్ని వేసుకొని ఒక 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ బాయిల్ అవనిచ్చి తర్వాత చన్నీళ్ళతో కడిగేసుకొని వాటర్ అంతా బాగా పిండేసి మళ్ళీ వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక అరకప్పుడు శనగపిండి, ఒక గుప్పుడంటే గుప్పుడు ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకొని ఒక్క చుక్క కూడా వాటర్ కలపకుండా, మనం ఆల్రెడీ వాటర్లో నానబెట్టి తీసాం కదండి మిల్ మేకర్, అందులో కొంత తడి ఉంటుంది. వాటర్ అనేది కలపకుండా నేను చూపించిన విధంగా బాగా మొత్తం అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ కానీ మసాలా పౌడర్ కానీ కారం కానీ ఏదన్నా సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నార్మల్గా ఈ మిల్ మేకర్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు, అది మంచిది కాదని చెప్పి నేను అది స్కిప్ చేశాను. మీకు నచ్చితే మీరు యాడ్ చేసుకోండి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఒక కళాయిలో నూనె వేసుకొని అది బాగా వేడిగా అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మిల్ మేకర్ని అన్నిటిని కూడా ఈక్వల్గా వేసుకొని బాగా కుక్ అవనివ్వాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయాలండి. ఎందుకంటే కలర్ చేంజ్ అయిన తర్వాత కూడా ఉంచితే అవి బయటికి తీసిన తర్వాత బ్లాక్గా అయిపోతాయండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని అందులో వేసేసుకొని లాస్ట్లో మనం తినే ముందు దీంట్లో కొంచెం పెరి పెరి మసాలా ఉంటుంది కదండి, అది కానీ లేదంటే కొంచెం పెప్పర్ కానీ పైన జల్లుకొని తర్వాత ఉల్లిపాయలు నిమ్మకాయ కూడా పిండుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు. అంతేనండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.